ఉగాది నుంచి కందాయ ఫలితాలు నక్షత్రాల పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం పూర్తి చేసుకుని మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. తెలుగు సంవత్సరాలు 60లో ఇది 39వది. ఈ ఏడాది మీకు ఏ నెలలు కలిసి వస్తాయి, ఏ నెలలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, ఏ నెలలో శూన్య సంఖ్యలో ఫలితాలు ఉన్నాయో తెలిపేవే మనకి కందాయ ఫలితాలు. కందాయ ఫలితాలను నక్షత్రాల ప్రకారం కూడా చెప్తాము. ఈ నక్షత్రం ప్రకారం మీ కందాయ ఫలితం ఎలా ఉంటుందో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ 4 నెలల చొప్పున ఒక ఫలితం ఉంటుంది మనకి. 2025 April, May, June, July, August, September, October, November, December. 2026 జనవరి, ఫిబ్రవరి, మార్చి కందాయ ఫలితాలు 3 రకాలు. అంటే సరి, బేసి, శూన్య ఉంటాయన్నమాట మనకి. కందాయ ఫలితాల్లో బేసి సంఖ్య ఉంటే ఆ 4 నెలలు ధనలాభం, కందాయ ఫలితాల్లో సరి సంఖ్య ఉంటే ఆ 4 నెలలు సమఫలం వస్తుంది. కందాయ ఫలాలో శూన్య ఉంటే, 0 ఉంటే ఆ 4 నెలలు శూన్య ఫలితం. మొదట్లో 0 ఉంటే మొదటి 4 నెలలు భయాందోళనల మధ్యలో, మధ్యలో 0 ఉంటే తర్వాత 4 నెలలు రుణ బాధలు, అవమానాలు ఉంటాయి. చివర 0 ఉంటే మటుకు చివరి 4 నెలలు ధన నష్టం, శత్రుభయం ఉంటుంది. నక్షత్రం పక్కనే ఇచ్చిన 3 ఫలితాల్లో సరి, బేసి, 0 ఆధారంగా మొదటి 4 నెలలు, రెండో 4 నెలలు, చివరి 4 నెలలు ఏంటనేది వీడియోలో ఉంది, క్లియర్గా మీకు అర్థమైంది. మీ నక్షత్రం ఏది అయితే అది ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ కందాయ ఫలితాల పట్టిక ఇచ్చాను కదా, దీంట్లో మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. మనకి 2025 మార్చి 30 ఉగాది, మార్చి 29 శనివారం అమావాస్యతో క్రోధినామ సంవత్సరం పూర్తయిపోతుంది. మార్చి 30 ఆదివారం నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి చేకూరాలని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. డౌట్ ఉంటే మటుకు కింద కామెంట్లో కామెంట్ చేయండి.